ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది వేదుల నరసింహం. ముఖ్యాంశాలు. ఆపరేషన్ సింధూర్ సమయంలో భారత త్రివిధ దళాలు చక్కని సమన్వయంతో పనిచేశాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రశంసించారు. దీపావళి పండుగను దేశవ్యాప్తంగా ప్రజలు ఈరోజు ఆనందోత్సాహాలతో జరుపుకుంటున్నారు. ఉగ్రవాదం, మావోయిస్టులకు భారత్లో చోటు లేదని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. అరేబియా సముద్రంలో ఏర్పడిన అల్పపీడనం రానున్న 24 గంటల్లో వాయుగుండంగా మారే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం ఐఎండీ వెల్లడించింది. వార్తల వివరాలు. ఆపరేషన్ సింధూర్ సమయంలో భారత త్రివిధ దళాలు చక్కని సమన్వయంతో పనిచేశాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. గోవాలోని కార్వార్ తీరంలోని ఐఎన్ఎస్ విక్రాంత్లో నావికాదళ సిబ్బందితో కలిసి ఈరోజు ప్రధానమంత్రి దీపావళి వేడుకలను జరుపుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మూడు దళాల అసాధారణ సమన్వయం పాకిస్తాన్ను లొంగిపోయేలా చేసిందన్నారు. దేశపు మొట్టమొదటి స్వదేశీ విమాన వాహన నౌక ఐఎన్ఎస్ విక్రాంత్ భారత సాయుధ దళాల సామర్థ్యాన్ని ప్రతిబింబిస్తుందని ప్రధానమంత్రి, ఇది కేవలం యుద్ధనౌక మాత్రమే కాదని 21వ శతాబ్దపు భారతదేశ చాతుర్యం, సంకల్పాలకు నిదర్శనమని వ్యాఖ్యానించారు. ఐఎన్ఎస్ విక్రాంత్ ఆత్మనిర్భర్ భారత్ ఇంకా మేడ్ ఇన్ ఇండియాకు ఒక మహోన్నత చిహ్నమని నరేంద్ర మోదీ పేర్కొంటూ,
हमारा आईएनएस विक्रांत आज आत्मनिर्भर भारत और मेड इन इंडिया का बहुत बड़ा प्रतीक है। हमारी सेनाओं को खास तौर पर सैल्यूट करना चाहता हूं। भारतीय नौसेना द्वारा पैदा किए जो भय पैदा किया गया है, भारतीय वायुसेना द्वारा दिखाए गए अद्भुत कौशल ने, तीनों सेनाओं के जबरदस्त समन्वय ने ऑपरेशन सिंदूर में पाकिस्तान को इतनी जल्दी घुटने टेकने पर मजबूर कर दिया था।
నావికాదళ సిబ్బందిని ఉద్దేశించి ప్రధానమంత్రి మాట్లాడుతూ వారితో కలిసి పవిత్రమైన దీపావళి పండుగను జరుపుకోవడం తన అదృష్టమన్నారు. తనకు ఒకవైపు సముద్రం, మరోవైపు సైనికుల బలం ఉందని, ఈ రోజు అద్భుతమైన రోజు అని చెప్పారు. సముద్ర జలాలపై సూర్యకిరణాల ప్రకాశం సైనికులు వెలిగించే దీపాల వంటిదని అభివర్ణించారు. దీపావళి పర్వదినాన్ని దేశవ్యాప్తంగా ప్రజలు ఈరోజు ఆనందోత్సాహాలతో జరుపుకుంటున్నారు. చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా జరుపుకునే ఈ పండుగను పురస్కరించుకుని ప్రజలు ఇళ్లలోనూ అలాగే దేవాలయాల్లోనూ దీపాలు వెలిగించి జరుపుకోవడం ఈ పండుగ ప్రత్యేకత.
దీపావళి పండుగ సందర్భంగా లక్ష్మీ అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం పరిపాటి. దీపావళి సందర్భంగా దేశంలోని నగరాలు, పట్టణాలు, పల్లెల్లో వీధులను, ప్రధాన రహదారులను రంగురంగుల దీపాలతోనూ పువ్వులతోనూ అలంకరించారు. సాయంత్రం నుండి ప్రజలు తమ ఇళ్ల వద్ద, వీధుల్లోనూ బాణాసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము 4 రోజుల కేరళ పర్యటన నిమిత్తం రేపు తిరువనంతపురం చేరుకుంటారు. పర్యటనలో భాగంగా రాష్ట్రపతి ఈ నెల 22న శబరిమల ఆలయాన్ని సందర్శించనున్నారు. 23న తిరువనంతపురంలోని రాజ్భవన్లో పూర్వ రాష్ట్రపతి కెఆర్ నారాయణన్ విగ్రహాన్ని ఆవిష్కరిస్తారు. శ్రీ నారాయణగురు సమాధి శతాబ్ది ఉత్సవాలకు కూడా రాష్ట్రపతి హాజరు కానున్నారు. అలాగే పాలాలోని సెయింట్ థామస్ కళాశాలలోనూ, ఎర్నాకుళంలోని సెయింట్ తెరీసా కళాశాలలోనూ జరిగే కార్యక్రమాల్లో ద్రౌపది ముర్ము పాల్గొంటారు. రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ఈరోజు న్యూఢిల్లీలోని రైల్వే బోర్డు వార్ రూమ్ను సందర్శించారు. పండుగ సీజన్లో ప్రయాణికుల గమనం, రద్దీ వివరాలను ఆయన పరిశీలించారు. రైల్వే సిబ్బంది మనోధైర్యంతో 24 గంటలు పనిచేస్తారని కొనియాడుతూ దీపావళి పండుగ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. కాగా ప్రస్తుత పండుగ సీజన్లో ప్రయాణికుల అవసరాలను తీర్చేందుకు భారతీయ రైల్వే విస్తృతమైన ఏర్పాట్లు చేసింది. లక్ష్మీ పూజ, దీపావళి, ఛట్ పూజల సమయంలో ప్రజలు సజావుగా ప్రయాణించడానికి 12,000కు పైగా ప్రత్యేక రైళ్లను నడుపుతోంది. రాబోయే రోజుల్లో మరో 8,000 ప్రత్యేక రైళ్లను నడపాలని భారతీయ రైల్వే యోచిస్తోంది. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. ఉగ్రవాదం, మావోయిస్టులకు భారత్లో చోటు లేదని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. గోవా సముద్ర తీరంలో నౌకాదళ సిబ్బందితో కలిసి ఆయన దీపావళి వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మావోయిస్టులు అభివృద్ధి నిరోధకులుగా మారారని, వారి ఏరివేతకే ఆపరేషన్ కగార్ చేపట్టామని అన్నారు. భారత్ను మావోయిస్టు రహిత దేశంగా తీర్చిదిద్దే దిశగా ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్తోందని చెప్పారు. 11 సంవత్సరాలకు ముందు మావోయిస్టులు 125 జిల్లాలలో విస్తరించి ఉండేవారని, ప్రస్తుతం 3 జిల్లాలకే పరిమితమయ్యారని తెలిపారు. మావోయిస్టుల ప్రభావం నుండి విముక్తి పొంది 100కి పైగా జిల్లాల ప్రజలు ఈరోజు ఆనందంగా దీపావళి వేడుకలు జరుపుకుంటున్నారని ప్రధానమంత్రి పేర్కొంటూ,
आज देश नक्सली माओवादी आतंक से मुक्ति के कगार पर है।
जिन इलाकों में माओवादी नक्सली सड़कें नहीं बनने देते थे, स्कूल नहीं खुलने देते थे, अस्पताल नहीं बनने देते थे, अस्पतालों को डॉक्टरों को गोलियों से भून दिया जाता था, मोबाइल टावर नहीं लगने देते थे, वहां अब हाईवेज बन रहे हैं, स्कूल और अस्पताल वहां के बच्चों का भविष्य गढ़ रहे हैं। देश को सफलता हमारे सभी सुरक्षा बलों के तप, त्याग और साहस से ही मिली है।
రైతులు, నిరుపేదలు, యువత, మహిళల సంక్షేమానికి, సమగ్ర అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందని హర్యానా రాష్ట్ర ముఖ్యమంత్రి నయాబ్ సింగ్ సైని అన్నారు. హర్యానాలోని అన్ని పంటలను కనీస మద్దతు ధరకు కొనుగోలు చేస్తున్నట్లు ఈరోజు పేర్కొన్నారు. చెరుకు ధరను క్వింటాలకు 15 రూపాయలు పెంచుతున్నట్లు ప్రకటించారు. తొలి దశలో పండించే చెరుకు రకాల ధరను క్వింటాలకు 400 నుంచి 415 రూపాయలకు, చివరి రకాల ధరను క్వింటాలకు 393 నుండి 408 రూపాయలకు పెంచినట్లు పేర్కొన్నారు. గత 11 పంట సీజన్లలో 1,54,000 కోట్ల రూపాయలను 12 లక్షల మంది రైతుల బ్యాంకు ఖాతాలకు నేరుగా బదిలీ చేశామని నయాబ్ సింగ్ సైని తెలియజేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 127వ సంచిక ఈ నెల 26వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800 11 7800 నెంబర్కు లేదా నరేంద్ర మోదీ యాప్కు ఈ నెల 24వ తేదీ సాయంత్రం వరకు పంపవచ్చు. వాతావరణం. ఆగ్నేయ అరేబియా సముద్రంలో ఈరోజు ఉదయం అల్పపీడనం ఏర్పడిందని భారత వాతావరణ విభాగం ఐఎండీ అధికారులు తెలిపారు. ఈ అల్పపీడనం పశ్చిమ దిశగా కదులుతూ రానున్న 24 గంటల్లో వాయుగుండంగా మారే అవకాశం ఉందని పేర్కొన్నారు. అలాగే రానున్న 24 గంటల్లో ఆగ్నేయ బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని తెలియజేశారు. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ వచ్చే 48 గంటల్లో దక్షిణ బంగాళాఖాతం, దానికి ఆనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా మారి మరింత బలపడే అవకాశం ఉందని వాతావరణ శాస్త్రవేత్త ఎస్ బాలకృష్ణన్ తెలియజేస్తూ,
Well-marked low pressure area which was over southeast Arabian Sea has moved westwards and currently lay over southeast Arabian Sea at 8:30 RIST of today. A low pressure area is likely to form over southeast Bay of Bengal during next 24 hours, and it is forecasted to intensify into a depression over central parts of Bay and adjoining west central Bay during subsequent 48 hours. Looking into the rainfall scenario, heavy to very heavy rainfall is forecasted over parts of Kerala, Lakshadweep, Tamil Nadu, Andhra Pradesh, coastal and south interior Karnataka during next 7 days.
బీహార్లో రెండో దశ అసెంబ్లీ ఎన్నికలకు నామినేషన్ల దాఖలుకు గడువు నేటితో ముగిసింది. మొత్తం 243 స్థానాలకు గాను రెండవ దశలో 20 జిల్లాల్లో విస్తరించి ఉన్న 122 నియోజకవర్గాలకు నవంబర్ 11న ఎన్నికలు జరుగుతాయి. అసెంబ్లీ ఎన్నికల మొదటి దశకు నామినేషన్ల ఉపసంహరణకు కూడా నేడు చివరి తేదీ. జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆపరేషన్ సింధూర్ సమయంలో భారత త్రివిధ దళాలు చక్కని సమన్వయంతో పనిచేశాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రశంసించారు. దీపావళి పండుగను దేశవ్యాప్తంగా ప్రజలు ఈరోజు ఆనందోత్సాహాలతో జరుపుకుంటున్నారు. ఉగ్రవాదం, మావోయిస్టులకు భారత్లో చోటు లేదని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. అరేబియా సముద్రంలో ఏర్పడిన అల్పపీడనం రానున్న 24 గంటల్లో వాయుగుండంగా మారే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం ఐఎండీ వెల్లడించింది. జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.